రద్దు చేస్తామని చెప్పి మోసం చేసి పోయింది. పైపచ్చు అవగాహన లేక చెప్పామని ఆనాడు ఓ సకల శాఖ మంత్రి గారు చెప్పారు, సలహాదారు గారు. అది మీరు చెప్పడం ఏంటి, ఆయన కదా మాకు హామీ ఇచ్చిందని అన్నందుకు మా మీద కక్ష కట్టారు. మీరెవరు ఆ మాట చెప్పడానికి? హామీ ఇచ్చిన ఆయన జగన్మోహన్ రెడ్డి అయితే తెలియక చెప్పాడని మీరు చెప్తున్నారు, ఆ హామీ ఇచ్చిన ఆయన చెప్తే బాగుంటుంది కదా అని అన్నందుకు నా మీద కక్ష కట్టి ఆనాడు పోలీసులకి నేను దొరికితే చంపేమని ఆదేశాలు ఇచ్చారు. సరే, అది ఏది ఏమైనప్పటికీ ఆ సిపిఎస్ అంశం అది చేయకుండా జీపీఎస్ అని ఒక చట్టాన్ని చేసి వెళ్ళిపోయినారు. ఆ జీపీఎస్ చట్టానికి రూల్స్ ఇస్తామని చెప్పారు, అపాయింటెడ్ డే ఇస్తామని చెప్పారు. నేను యాభై ఎనిమిది సంవత్సరాల వయసు కలిగినటువంటి వ్యక్తిని, నలభై సంవత్సరాల ఉద్యోగిగా సర్వీస్ పూర్తి చేసుకున్న వాడిని, ముప్పై ఆరు సంవత్సరాలుగా నాయకుడిగా చలామణి అవుతున్న వాడిని, పద్నాలుగు సంవత్సరాలుగా ట్యాక్సేషన్ ఆఫీసర్స్ ఎంప్లాయీస్ ఫెడరేషన్కి జాతీయ అధ్యక్షుడిగా ఉన్నవాడిని, ఏ రాష్ట్రంలో ఈ దేశంలో అంత వేగ్గా షాబీ లాంగ్వేజ్తో డ్రాఫ్ట్ చేసిన చట్టాన్ని నేను చూడలే. ఆ జీపీఎస్ చట్టం అందులో ఏమీ లేదు, సింగిల్ పేజ్ చట్టం, రెండు పేజీల చట్టం చేశారు. అన్నిటికీ తర్వాత ప్రకటన తెలియపరచబడుతుంది, తర్వాత నోటిఫై చేయబడుతుంది, తర్వాత నిబంధన రూల్స్లో చెప్పబడుతుంది అంటూ రాశారు చట్టం. ఆ చట్టంలో ఏం చెప్పలే, ఆ రూల్స్ని ఈ రోజు వరకు ఫ్రేమ్ చేయలే. దాని అపాయింటెడ్ మాత్రం అపాయింటెడ్ డేని మాత్రం నోటిఫై చేశారు. ఆ నోటిఫై చేస్తే రావత్ గారు నోటిఫై చేశారని ఈ ప్రభుత్వం దాన్ని పరిశీలన చేస్తుందని వాట్సాప్లో సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టింది. కానీ ఆ నోటిఫై చేసి రావత్ గారు ఇచ్చిన జీవోని ఎబిఎస్లో పెడుతూ ప్రభుత్వం ఉత్తర్వులు ఇవ్వలేదు. కాబట్టి ఈనాడు మా రాష్ట్ర కార్యవర్గం ఏకగ్రీవంగా తీర్మానం చేసింది. గౌరవ ముఖ్యమంత్రి గారిని, ప్రభుత్వాన్ని మేము అభ్యర్థిస్తూ కోరుతూ ఉన్నాం, మీరు సిపిఎస్ విషయంలో సంవత్సరంలో పరిష్కారం చూపిస్తామని నాడు పవన్ కళ్యాణ్ గారు కూడా హామీ ఇచ్చారు. సంవత్సరం కాలం మేము వేచి చూడటానికి మాకు అభ్యంతరం లేదు. మీరు ఒక తార్కికమైన ముగింపు దానికి ఇవ్వాల్సినటువంటి అవసరం, బాధ్యత అవసరం ఉన్నది. అయితే ఈలోగా గత ప్రభుత్వం చేసినటువంటి జీపీఎస్ చట్టాన్ని నోటిఫై చేసిన చేసిపోయింది కాబట్టి ఆ నోటిఫికేషన్ ఇచ్చిన అపాయింటెడ్ డే ఇచ్చిన జీవోని తక్షణం ఎవిఎస్లో పెడుతూ ప్రభుత్వం ఉత్తర్వులు ఇవ్వాలి, నిర్ణయం తీసుకోవాలని కూడా ఈనాటి మా కార్యవర్గం ఏకగ్రీవంగా తీర్మానం చేశామని మనవి చేస్తూ ఉన్నాను. ఇంకా అనేక విషయాలు ఉన్నప్పటికీ.